హాయ్ హలో అండి, welcome back to my channel simply Asha. ఇవాళ వీడియో ఏంటంటే, మా వారు ఎప్పటి నుండో నాకు chicken pacchadi చేయొచ్చు కదా అనేసి అడుగుతున్నారు. అందుకోసం అని చెప్పేసి 1 kg chicken అయితే తీసుకొచ్చి పచ్చడి అయితే చేశానన్నమాట. అసలు ఫస్ట్లో ఈ ప్రాసెస్ ఏంటి, chicken pacchadi ఎలా చేయాలనేది నాకు అస్సలు తెలియదు. సో ఒకసారి నాకు తెలిసిన అక్క వాళ్ళ ఇంటికి అయితే వెళ్ళానన్నమాట. తెలిసిన వాళ్ళని కాదు కానీ మా ఫ్యామిలీ ఫ్రెండ్ లాగా అనమాట తను. సో వాళ్ళకి పికిల్స్ బిజినెస్ ఉందన్నమాట. అన్ని రకాల పచ్చళ్ళు అయితే ఆర్డర్ కూడా తీసుకుంటారు, అన్ని రకాల పచ్చళ్ళు చేస్తారు. సో నేను వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు తను ఈ చికెన్ పచ్చడిని చేసిందనమాట. అయితే అసలు ఆ chicken pacchadi ఎలా చేయాలి, దాని ప్రాసెస్ ఏంటి అనేది నేను దగ్గరుండి చూశాను. సో అదే రోజు నేను ఇంటికి వచ్చేటప్పుడు హాఫ్ కేజీ చికెన్ తీసుకొచ్చి సేమ్ తను ఎలా చేసిందో అదే ప్రాసెస్లో చేశాను. హాఫ్ కేజీ తీసుకొచ్చానమాట. ఇంకా 1 కేజీ అలా తీసుకొద్దాం అనుకున్నాను, కానీ మళ్ళీ పచ్చడి కుదురుతుందో కుదరదో అని చెప్పేసి నేను హాఫ్ కేజీ మాత్రమే తీసుకొచ్చానమాట. ఫస్ట్ టైం అయినా పచ్చడి చాలా బాగా కుదిరింది. అయినా మన లేడీస్కి వంటలు చేయడం అలవాటే కాబట్టి ఏ వంట అయినా ఒకసారి రెండుసార్లు చూస్తే చాలు, చాలా టేస్టీగా చేసేస్తామన్నమాట. నేను ఈ వీడియోలో పూర్తి ప్రాసెస్ అయితే చూపించట్లేదు. నెక్స్ట్ టైం చేసినప్పుడు ఖచ్చితంగా ప్రాసెస్ ఏంటి, ఎలా చేస్తారనేది నేను పూర్తిగా వీడియో తీసి అయితే మీకు షేర్ చేస్తాను. మీరు మాత్రం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. ఖచ్చితంగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నా వీడియో ఎలా ఉందో. Thank you for watching. Bye bye.